కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను నిరసిస్తూ సెప్టెంబర్ ఇరవై మూడున బ్లాక్ డేగా పాటిస్తామని సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు రియాజ్ అహ్మద్, I Krishna తెలిపారు. గోదావరిఖని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను కేంద్ర ప్రభుత్వం నాలుగు కోట్లుగా మార్చి పార్లమెంట్లో చట్టం తీసుకురావడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ చట్టాలు అమలులోకి వస్తే కార్మికుల హక్కులన్నీ కాలరాయబడతాయని సూచించారు. కార్మికులను కట్టు బానిసలుగా మార్చాలనే కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ సెప్టెంబర్ ఇరవై మూడున బ్లాక్ డేగా పాటిస్తూ సింగరేణి వ్యాప్తంగా అన్ని గండ్లపై నల్ల బ్యాడ్జీలతో నిరసన, నల్ల చట్టాల ప్రతులను దగ్ధం చేయనున్నట్లు తెలియజేశారు.
బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, కార్మిక చట్టాలను కాలరాసి ఒక కోడ్ తీసుకురావడానికి బలం ఉంది కదా అని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసిన రోజు ఇరవై ఒకటో తారీఖు. దానికి నిరసనగా బ్లాక్ డేగా భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ నిరసన బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ బ్లాక్ డే ఇరవై మూడో తారీఖు నాడు భారతదేశ వ్యాప్తంగా బ్లాక్ డే ప్రకటిస్తున్నాం, మనం చేయాలి. అదేవిధంగా ఇరవై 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 మూడు ఎనిమిది ఇరవై నాలుగు నాడు జరిగిన తీర్మానం అన్ని సంఘాల దేశంలో ఢిల్లీలో జరిగిన తీర్మానం ప్రకారంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కార్మిక సంఘాలు ప్లస్ సంయుక్త కిసాన్ మోర్చా రైతు సంఘాలు కలిసి చేసిన తీర్మానం, దానికి వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.
చూస్తాడా చూస్తాడా?
ఇప్పుడు బిల్లు పాస్ అయింది, రోల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రోల్ వస్తే ఇక అమలు అయ్యేటట్టే. చట్టాలన్నీ గంగలు వస్తాయి. ఇప్పుడు అన్నీ మనం ఈ చట్టం ఉంది, ఆ చట్టం ఉంది, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఉంది, ఐడి యాక్ట్ ఉంది, అవన్నీ ట్రేడ్ యూనియన్ యాక్ట్, అవన్నీ గంగలు వస్తాయి, కోడి కిందికి వస్తాయి. కోడి కిందికి వస్తాయి, దానికి చట్టబద్ధత ఉండదు. దానికోసమే నిరసిస్తూ రేపు అన్ని సంఘాలు దేశమంతా వ్యాప్తంగా చేస్తున్నారు. సింగరేణిలో మాత్రం మేము Singareni trade unions joint forum అంటే సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, ఇంకో ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసీ, ఇంకోటి ఇంకో సంఘ సంఘం ఆరుగురు ఉన్నాం. అన్ని బాయిలలో మేము బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. బ్లాక్ డే అంటే నల్ల బ్యాజులు పెట్టి బ్యాక్ బ్లాక్ డేగా నిరసన తెలుపుతాం.
అటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఏళ్ళ కాలం నుంచి కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో అనేక చట్టాలు కూడా కార్మిక వర్గానికి రావడం జరిగింది. ఆ చట్టాలన్నింటినీ పట్టుకుని కూడా కార్మికులు తమ హక్కుల కోసం తమకు అన్యాయం ఎప్పుడు జరిగినప్పటికి కూడా లేబర్ డిపార్ట్మెంట్ కానీ, ట్రిబ్యునల్స్ కానీ, కోర్టులకు కానీ పోయేటువంటి ఒక వెసులుబాటు ఉండేటువంటి అవకాశం ఉండే. కానీ ఆ చట్టాల కోరలన్నీ పీకేసి అసలు ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసి ఇవాళ నలభై నాలుగు కోట్లుగా తీసుకొచ్చినటువంటి విషయం అది రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు. ఇవాళకి అవి దాదాపు నాలుగేళ్ళు పూర్తి చేసుకున్నాయి. ఈ నాలుగేండ్ల కాలంలో కూడా దేశవ్యాప్తంగా కూడా అనేక సార్లు భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఆందోళన చేయడం జరిగింది. మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని ఫెడరేషన్లు, ప్రజా సంఘాలు, దేశభక్త ప్రజాతంత్ర అనేక ప్రజా సంఘాలు అన్నీ కలిసి తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. పైగా వీటి అమలు కోసం గత నాలుగేండ్లుగా అనేక ప్రయత్నాలు చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి తిరుపతిలో పెద్ద ఎత్తున ఒక వర్క్షాప్ నిర్వహించి ఖచ్చితంగా రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చిండు. కానీ అనేక రాష్ట్రాలు వాటిని అట్లా పెండింగ్లో ఉంచినాయి. కానీ ఈసారి ఖచ్చితంగా అమలు చేయనటువంటి ఒక హుకుం రాష్ట్రాలకు జారీ చేసిండు. ఈ చట్టాలు గిట్ట రేపు చలామణి అయితే కార్మిక వర్గం మాట్లాడేటువంటి హక్కు ఉండదు, ప్రశ్నించేటువంటి హక్కు ఉండదు. కార్మికులు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి ఏవైనా మొరబెట్టుకున్నా కూడా లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఆలకించి వాళ్ళ మొరను వినేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఏడు వందల ప్రజా సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కలిసి మొన్న ఢిల్లీలో కూర్చొని ఈరోజు అంటే రేపు మనం భారత్ దేశవ్యాప్తంగా కూడా బ్లాక్ డే నిర్వహించాలని చెప్పి ఈ మొత్తం ఈ నాలుగు లేబర్ కోడ్స్ని పత్రుల్ని కూడా దగ్ధం చేయాలని చెప్పి పిలుపునిచ్చింది. ఆ రకంగా రేపు మా ఏడు కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున సింగరేణి గనులపై ఆ పత్రుల్ని దగ్ధం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి నిరసనను పరిగణలోకి తీసుకొని పునరాలోచించి ఈ చట్టాల్ని రద్దు చేసి పాత చట్టాల్ని పునరుద్ధరించాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి సింగరేణి గని కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తాం.
విలేకరుల సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు బేగ్ రామకృష్ణ, నరేష్, సమ్మయ్య, దావు రమేష్, రామచందర్, కొమరయ్య, మణికంఠ, కుమారస్వామి, రాజేందర్, ఎడ్ల రవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.